బిగ్ న్యూస్ అని చెప్పింది ఏ విషయం గురించి అంటే, మదనపల్లిలో ఒక చిన్న పాపని ఈ అఘాయిత్యం చేసి చంపేశాడు అని ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఆ కులవర్ధన్ అనే ఒక క్యాండిడేట్ గురించి ఈ మంత్రుల ప్రకటనలు లేకపోతే వాళ్ళు తీసుకుంటామంటున్నటువంటి చర్యలకు సంబంధించే బిగ్ న్యూస్ అనమాట. ఈ రెండు పేపర్లు, ఆ లింకులు పెడతా మీకు కింద లింకులు పెడతా. అంటే చిత్ర విచిత్రమైన హెడ్డింగ్లు. ఒకటేమో ఏం పెట్టిందంటే హెడ్డింగ్ అంటే ఈ సమయానికి 8:24 ఆ పత్రిక పెట్టిన హెడ్డింగ్, మదనపల్లి బాలిక హత్యాయత్నం కేసు. హత్యాయత్నం కేసు ఏంటి? సన్నాసి వెధవల్లో సన్నాసి వెధవ కాదా ఇది? ఆల్రెడీ పాప చనిపోయింది కదా. రాయలసీమ డిఐజీ కోయ ప్రవీణ్ విచారణ. ఇందులో అధికారులతో చర్చిస్తున్నారు. అలానే ఇంకా ఏముంది, ఆ బాలికని హత్య చేసిన నిందితుడు పరారీలో ఉన్నట్లు డిఐజీ వెల్లడించారు. స్పష్టంగా ఉంది. ఇక్కడ ఘనత వహించినటువంటి ఈ దినం పేపర్లో మంత్రుల స్పందన గురించి, మదనపల్లిలో బాలిక హత్య స్పందించిన మహిళా మంత్రులు, మిగతా మంత్రులు కూడా స్పందిస్తారు. ఈ స్పందనకి ఉదయమే చూసా ఈ వార్త నేను. ఎందుకు మాట్లాడలేదంటే ప్రతిరోజు ఈ క్రైముల గురించి చూస్తూ ఉంటారు, మళ్ళీ మనం చెప్పడం ఎందుకని. దీని మీద ఈ స్పందన ఎందుకు ఇంత స్విఫ్ట్గా ఉందంటే ఫ్యాక్టర్ మళ్ళీ వచ్చి యాగి చేస్తారు కదా పట్టించుకోవట్లేదని. అది ఇక్కడ కఠిన శిక్ష పడేలా చేస్తుందని హామీ ఇచ్చారు. కుటుంబానికి న్యాయం జరిగేలా చేస్తామని తెలిపారు. ఘటనపై మాట్లాడారు. కేసును సీరియస్గా తీసుకుని చట్టపరంగా నిందితులు శిక్ష పడేలాగా చూడాలని ఆదేశించారు. Underline this. ఈ ఘటనపై మరో మంత్రి సంధ్యారాణి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బాలిక హత్య సాధారణ నేరం కాదన్నారు. చిన్నారిపై జరిగిన దాడి సమాజ గౌరవంపై చేసిన దాడిగా జరిగిన దాడిగా పేర్కొన్నారు. దోషులు ఎంతటి వారైనా, ఎంతటి వాడేంటి, వాడేమన్నా పొలిటీషియనా, కోంకిస్క గొట్టం లాగుంటే ఏంటి రొడ్డగొట్టుడు పదాలు, ఎంతటి వారైనా కఠిన శిక్ష తప్పదన్నారు. మహిళలు, బాలికల భద్రతలపై ప్రభుత్వం రాజీ పడదని స్పష్టం చేశారు. ఒకసారి అక్కడ ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో అక్కడ చూస్తే పోలీసులను తిడుతున్నారు, ప్రభుత్వాన్ని తిడుతున్నారు. సరే, ఆవేశంలో తిడుతున్నారు అనుకుందాం, అది వదిలేదు. చిన్నారి హత్య కేసులో సమాజానికి గట్టి సందేశం ఇచ్చేలాగా చర్యలు తీసుకుంటామన్నారు. ఏంటా గట్టి చర్యలు? మనకి సోషల్ మీడియాలో ఒక వ్యక్తి మైనర్ని అంటే ఆడపిల్లల్ని కెమెరా పెట్టి మరి వేధిస్తున్న వీడియోలు సర్క్యులేట్ అవుతుంటే ఏం చర్యలు తీసుకున్నాం మనం? ఏమి చర్యలు తీసుకున్నాము అంటే ఇంటర్నల్గా తీసుకుంటున్నారు ఎవరికి తెలియకుండా. అదే నా సందేశానికి ఇచ్చే గట్టి సమాధానం, గట్టి సందేశం. సోమవారం అదృశ్యమైన 7 ఏళ్ల బాలిక మృతదేహాన్ని ఎదురుగా ఉన్న కులవర్ధన అనే వ్యక్తి ఇంట్లోనే గుర్తించారు. అత్యాచారం చేసి హత్య చేసినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కులవర్ధన్ని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఇదేంటిది?
ఇది ఎలా సాధ్యపడింది? ఈ లింకులు ఒకవేళ మళ్ళీ ఏమైనా తీస్తారని తెలియదు కానీ అక్కడేమో పరారీలో ఉన్నారన్నారు. అఫ్కోర్స్ టైం ఉంది తేడా, అది 8:24, ఇది 9:21. సో ఈ గంటలో పట్టుకొని కూడా ఉండొచ్చు, అదుపులో తీసుకొని విచారిస్తున్నారు అన్నారు. నిజమేనా ఇది? అతనేనా నిందితుడు? అంటే ఇదే బిగ్ న్యూస్ అనమాట. ఏం జరగబోతుంది? ఏమైనా జరగచ్చు. ఒకడు ఆడెవడు చెరువులో దూకి పరువు కోసం అని చెప్పి చెరువులో దూకిన ఇన్సిడెంట్ గుర్తుంది కదా మీకు. ఆ రోజున కూడా ఇటువంటి సంఘటనలు జరగకుండా కఠిన చర్యలు తీసుకుంటాం, గట్టి సందేశం ఇస్తారన్నారు కదా. సందేశం అందిందా మరి అందరికీ? ఎందుకు అందుతుంది? రోగిష్టి మైండ్ సెట్ ఉంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఎవరు ఎలా చేసినా, కఠిన చట్టాలు ఉన్నా ఈ మృగాలకి చట్టాలు గుర్తురావు, ఏమి గుర్తురావు. అదే మనకి ఇప్పుడు ఇలాంటి ఇన్సిడెంట్ల గురించి పదే పదే మాట్లాడుకోకూడదు అని ఎందుకు అనిపిస్తుంది అంటే, ఇలాంటివి చూసినప్పుడే మళ్ళీ మళ్ళీ మనం ఎందుకు వీటిని. ఇప్పుడు ఆ ప్రత్యూష హత్య కేసు, సారీ అదే మృతి కేసే ఉంది కదా, 24 ఏళ్ల తర్వాత మళ్ళీ దాని మీద ఒక తీర్పు, దాన్ని స్వాగతించాలా లేకపోతే వ్యతిరేకించాలా? అంటే చట్టాలు కఠినంగా ఉంటే, సరిగ్గా అమలవుతుంటే ఇలాంటివి జరగవు అని చెప్తూ ఉంటారు అందరూ. అలాంటివి జరగటానికి శిక్షల అమలు ఇవి కాదు, భయం పుట్టాల. చెయ్యాలంటేనే భయం పుట్టాల. ఆ భయం మనం కల్పించాం.